అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డోలా సిల్క్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ఇప్పుడు మనం చూసే చీరలన్నీ కూడా డోలా సిల్క్ అండి. ఈ విధంగా ఉంటాయండి. వైట్ అండ్ బ్లాక్లో మనకి అంచుతో వస్తుందండి ఇవన్నీ కూడాను. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. ఇవన్నీ కూడా డోలా సిల్క్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలు. ఈ చీరలో మనకు మోడల్ చూద్దామండి ఒక్కొక్కటిని. ఇదో మోడల్ అండి మనకి. చూడండి, ఇది మనకి పళ్ళు వస్తుందండి. మనకి బ్లౌజ్ కూడా కొద్ది ఇంచుమించు అదే కలర్ వస్తుందండి. మనకి బ్లౌజ్ అండి ఇది. ఈ డోలా సిల్క్ చీరలు చూడండి, ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి ఇప్పుడు ఈ మోడల్. ఈ విధంగా ఉంటాయండి చీరలు. చీర కేవలం 700 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, మనం ప్రతి చీర చూద్దామండి. ప్రతి చీరకి మనకి అంచు ఏదైతే ఇచ్చాడో పళ్ళు అది ఇస్తాడండి. ఈ క్వాలిటీ 700 రూపాయల క్వాలిటీ అండి ఇది. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఎందుకంటే మనకి రేటు బట్టే క్వాలిటీ వస్తుందండి. ఇవైతే 700 రూపాయల క్వాలిటీలు అండి. ఇవి చీరలు ఇప్పుడు చూపించేవన్నీ కూడాను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నచ్చిన కలర్ తీసుకోండి. మెజంతా అండి. అన్నీ కూడా వైట్ అండ్ బ్లాక్ అండి. వైట్ అండ్ బ్లాక్ అండ్ మనకి వేరే కలర్ ఇస్తారండి. చూడండి, మనకి డోలా సిల్క్లో ఈ విధంగా ఉంటాయండి చీరలు. మనకి ఇది బ్లౌజ్ అండి. ఇది చూడండి, బ్లౌజ్ ఇలాగ ఇచ్చారండి. చూడండి, లెమన్ ఎల్లో అండి. ఇది బ్లాక్కి లెమన్ ఎల్లో అండి కలర్. ఇవన్నీ కూడా ఫ్యాషన్ టైప్ అండి ఇవన్నీ కూడాను. చూడండి, వాషబుల్ అండి, మనకు వాష్ చేసుకోవచ్చు అండి చీరలు. చూడండి, ఈ విధంగా ఉంటుందండి మనకి పళ్ళు, చీర, అంచు. మనకి బ్లౌజ్ అయితే చూడండి ఈ కలర్ వచ్చిందండి. మనకు అంచు ఏదైతే కలర్ ఉన్నదో అదే కలర్ మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి. క్వాలిటీ పరంగా చాలా బాగుందండి, మెత్తగా ఉంటాయండి చీరలు. మీరు ఏ చీర ఎన్నుకుంటారో చూడండి, మాకు అంచు రంగు చెప్తే సరిపోద్దండి. మీకు మళ్ళీ మరలా మీకు ఫోటోలు పెడతామండి మీకు కావాల్సితే. కేవలం 700 రూపాయలండి ఈ చీరలన్నీ కూడాను. ఏ చీర తీసుకున్న 700 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇది ఎల్లో అండి. ఇది అంటే కాంబినేషన్లు అన్నీ చాలా బాగున్నాయండి. ఇది చూడండి, ఎల్లో అండి. ఇది మనం ఎంత చూసామండి, లైట్ ఎల్లో. రెడ్ చూద్దామండి. రెడ్ ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఇవన్నీ డోలా సిల్క్లో 700 రూపాయల క్వాలిటీలు అండి. ఇవన్నీ మనకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉందండి. మీకు ఏ చీర అయినా సరే 700 రూపాయలేనండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజు రెడ్, ఇలా రెడ్ వస్తుందండి.
మెజంతా అండి. మనకి మొదటగా చూసినట్టుగా ఉన్నామండి ఈ చీర. ఈ చీరలన్నీ కూడా మీకు ఎలా ఉంటాయండి. మీకు చీరలు నచ్చితే కనుక ఎప్పట్లాగైనా మాకు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు ఉందా లేదా అనేది మీకు చెప్తామండి. చెప్పిన వెంటనే ముందుగా మాకు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి పోస్ట్ ద్వారా కానీ లేదా కొరియర్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. చీరలన్నీ నచ్చాయనుకుంటున్నామండి. ధన్యవాదాలు. జై హింద్.